దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడికొండ మాజీ శాసనసభ్యురాలు మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ఉండవల్లి శ్రీదేవి హాజరయ్యారు. కళాశాల చైర్మన్ చందు రామారావు, కార్యదర్శి చందు విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తొలుత విద్యార్థులు వచ్చిన అతిథులకు పుష్పగుచ్చాలను అందించి స్వాగతం పలికారు. తదుపరి క్రిస్మస్ పండుగ శాంతి, ప్రేమ, మానవత్వం వంటి విలువలను సమాజానికి చాటి చెప్పే మహత్తరమైన పండుగని విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించారు. తదుపరి పాస్టర్స్ ప్రత్యేక ప్రార్థన నడుమ క్యాండిల్స్ వెలిగించి భారీ కేక్లను కట్ చేసి విద్యార్థులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
పరిశుద్ధాత్మ యొక్క నామములో happy happy Christmas, Merry Christmas, happy happy Christmas. Bless you, God bless you.
ఈ సెమీ క్రిస్మస్ లేదు కనుక ఇంత గ్రాండ్ సెలబ్రేషన్స్ ని ప్లాన్ చేసి నన్ను పిలిచినందుకు నిజంగా I really give my sincere thanks to this management. మీకు ఒక విషయం చెప్పాలి, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన ఊరల్లో కానీ కొన్ని లోకల్ ఫెస్టివల్స్ ఉంటాయి. ఆ లోకల్ ఫెస్టివల్స్ లో మనము 3 రోజులు చేస్తాం, 9 రోజులు చేస్తాం, లేదంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని పండుగలు ఫేమస్ ఉంటాయి. కానీ కులం లేకుండా, మతం లేకుండా, రాష్ట్రం సంబంధించకుండా, దేశానికి కూడా సంబంధం లేకుండా ప్రపంచం మొత్తం చేసే ఒకే ఒక పండుగ క్రిస్మస్. మీ కాలేజ్ లో చేస్తున్నందుకు.
రోహిత్ అండ్ విజయదుర్గ అనే కాంబినేషన్ తో మీరు వాళ్ళ గైడెన్స్ తో మీరందరూ కూడా ముందుకు వెళ్ళాల్సి ఉంటాయి. గుంటూరులో కూడా 2 కాలేజీలు ఉంటాయి, తెనాలిలో 2 కాలేజీలు ఉంటాయి, ఒక డిగ్రీ కాలేజ్ ఉంది, హైదరాబాద్ లో కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఏ కాలేజీలో అయినా సరే కాలేజ్ తెలుసు. వస్తే ఎవరిని అడుగుతాం? తల్లిని అడుగుతాం, పక్కన స్నేహితులను అడుగుతాం, నాకు సహాయం చేయండి, నేను కష్టాల్లో ఉన్నాను. అందరూ కూడా మనం సహాయం చేయనప్పుడు, మనకి దారి తెలియనప్పుడు, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మనం కోరుకునేది ఒకరిని, భగవంతుడు. అంటే భగవంతుడు అనేది ఏ రూపంలో ఉంటారు? సహాయం పొందగలం ఇస్తే ఈ భారతదేశంలో అనేక మతాలు, కులాలు, మరి అనేక దేవాలయాలు అన్నీ ఉంటాయి. ఒకటే మార్గం. మనం అందరం ఆలోచించేది మనకు కావలసింది.
బ్యాక్గ్రౌండ్ అండి అని చెప్పుకోవడానికి చాలా మంది బాధపడతారు. మా ఫ్యామిలీ విలేజ్ బ్యాక్గ్రౌండ్, మేము కూడా చాలా పక్కా పల్లెటూరులో పుట్టాము. మరి దేవుడి దయ వల్ల అందరూ చదువుకోవడమే గొప్ప విషయం అయితే, మరి మేము విద్యా సంస్థలు నడిపించడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఈ సొసైటీలో దేవాలయాలు ఎంత ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ అంటే విద్యా సంస్థలు కూడా అంత ఇంపార్టెంట్. దేవుడితోటే మనం ఎప్పుడు ఉండాలి. దేవుడి యొక్క నిర్ణయాలు పాటిస్తూ మంచి దారిలో నడవాలి. అలాగే మనకి విద్య అనేది చాలా చనిపోయేంత వరకు కూడా తోడుగా ఉంటది. మార్గంలో నడవాలని, అలాగే తల్లిదండ్రులు గౌరవించాలని. మరి మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. మీరు చదివిన చదువుకి సార్థకత ఉండాలి. అలాగే మంచి నడవడిక ఉండాలి. ఎంత చదువుకున్నా కానీ సంస్కృతి.